హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఇప్పుడే నేను ఉత్తరప్రదేశ్లో ఉన్న tunnel లోపల నుంచి వస్తున్నానండి. మొత్తం మీకు వీడియో ఫుల్ వీడియో ఉంది, మర్చిపోకుండా చూడండి. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం చూడండి tunnel. ఇదిగోండి లోపలికి ఇప్పుడు వెళ్తాం చూసారా, ఇవన్నీ క్రిప్స్ అంటారండి. tunnel ప్రొటెక్షన్ అండి ఇదంతా. ఇది ఒక సొరంగం కింద ఉంటది. చాలా భయంకరంగా ఉంటుందండి కొత్త వాళ్ళకి. మాకు అలవాటే కాబట్టి మేము రోజు ఈజీగా వెళ్ళి వచ్చేస్తామండి. ఇది కనుక ఏమన్నా మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఏదైనా కొలాప్స్ అయింది అనుకోండి, మనకి అంతే, మనం అక్కడ ఉండిపోవాలి. చాలా ప్రమాదం అండి ఇది. అందుకనే ఆచితూచి లోపలికి వెళ్ళాలండి. ఇప్పుడు ఎలా ఉంటుందో కూడా పరిస్థితి చెప్పలేము. ఇదంతా కొండ మీద దొలుస్తున్నామండి లోపలికి. చూసారా, ఇది ఒక సొరంగం అండి. చూడండి, మా డ్రైవర్ తీసుకెళ్తున్నాం మమ్మల్ని లోపలికి. చూసారా, చుట్టూ లైటింగ్ పెట్టుకున్నారు. అంతేకాదు నాకు లోపల డ్రిల్లింగ్ నడుస్తుంది. ఆ డ్రిల్లింగ్ కోసం ఈ లైటింగ్ అండి ఇది. ఇంకా అంతేకాదండి, ఒక పైనుంచి చూసారా, ఒక గొట్టం కింద ఉంది చూసారా, ఆ గొట్టం ద్వారా ఎయిర్ ప్రెషర్ ఉంటుందండి. ఎయిర్ ప్రెషర్ అంటే లోపల ఆక్సిజన్ ఉండదండి, తక్కువ ఉంటుంది. అందుకని ఏం చేస్తామంటే ఆ ప్రెషర్ ద్వారా ఆ పైన ఉంది చూసారా ఆ పైపు, ఆ పైపు ద్వారా ఎయిర్ వెళ్తుంది. అక్కడ డ్రిల్లింగ్ చేసే వాళ్ళకి కొంచెం ఆక్సిజన్ అందుతుంది, లేదంటే కొంచెం కష్టం అండి, ఆక్సిజన్ అందదు. చూసారా లైట్లు ఎలా ఉన్నాయో. మొత్తం దగ్గర దగ్గరగా మేము ఇప్పుడు లోపలికి నాలుగు వందల మీటర్ వరకు వెళ్తున్నాం చూసారా. చూడండి, స్లోగా వెళ్తున్నాము. దీని డయా వచ్చేసండి మీకు దగ్గర దగ్గర ఆరు మీటర్లు అండి. దీంట్లో ఓన్లీ రెండు వెహికల్ పాస్ అవ్వచ్చు.
స్టార్టింగ్ బెంగళూరులో కవర్ అయిపోతుంది.
ఒక్కసారి ముందుకెళ్ళామంటే మళ్ళీ వెనక్కి రావడం కష్టం.
బెంగళూరులో
అందుకని ఏం చేస్తామంటే ఒక నాలుగు వందల మీటర్లు ఒక పాకెట్ కూడా ఉందండి. ఆ పాకెట్లో అక్కడ మనం ఆ వెహికల్ని అంటే మనం రివర్స్ చేసుకోవచ్చు. రివర్స్ చేసుకుని మళ్ళీ రావచ్చు అనమాట. చూడండి, ఇంకా దగ్గరగా వెళ్తున్నాము, జాగ్రత్తగా చూడండి. వీడియోని మిస్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోద్దండి. ఇది ఉత్తరప్రదేశ్లో ఉందండి సొరంగ మార్గం. ఇది tunnel అంటారండి దీన్ని. ఇది దగ్గర దగ్గరగా మొత్తం మూడు కిలోమీటర్లు ఉంది. అవతల వైపు one point five kilometre complete అయిపోయింది.
ఓ వచ్చే నడపలేము లోపలికి.
ఇంకా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉంది. ఇప్పుడు దగ్గరగా మేము ఇది స్టార్ట్ చేసి ఒక సంవత్సరం అవుతుంది. కేవలం నాలుగు వందల మీటర్లు మాత్రమే తవ్వాము. ఇది మాన్యువల్గా డ్రిల్లింగ్ చేసి మాత్రమే తవ్వుతామండి. చూడండి, ఇదంతా కింద ఎలా ఉందో మొత్తం ఇదంతా చుట్టూ రాకేనండి ఇది. ఇదిగోండి, మీరు కొంచెం ముందుకు వెళ్తున్నాం చూసారా ఎంత వాటర్ ఉందో, సీపేజ్ కూడా వస్తుంది.
డిసెంబర్ పంతొమ్మిది స్టార్ట్ అయిపోయింది మంది.
ఇందాక మీకు నేను చెప్పాను కదండి పాకెట్ అని, ఇది ఒక ఇది పాకెట్ అండి.
డిసెంబర్ పంతొమ్మిది
కేవలం ఇది బండి మలుపుకోవడానికి మాత్రమే దీన్ని యూజ్ చేస్తామండి.
బాగలేదు.
తర్వాత దీన్ని మళ్ళీ కాంక్రీట్తో ఫిల్ చేయడం జరుగుతుంది.
డిసెంబర్లో మనం స్టార్ట్ అయింది.
ఇదంతా కాంక్రీట్తో మళ్ళీ ఫిల్ చేయాలి మొత్తం అంతా. అది చూసారు, ఇందాక మీకు చెప్పాను కదా ఒక
అంతకు ముందు మనం డిసెంబర్
అంటే ఆక్సిజన్ మీకు లెవెల్స్ తగ్గుతాయని చెప్పాను కదా, అదే చూసారు. ఈ పైన ఒక పేపర్లో ఉంది చూసారా, ఆ పేపర్ లోపల నుంచి బ్లోయర్ ద్వారా ఈ పేపర్లోకి, అంటే ఈ చుట్టూ పేపర్ ఉంది కదండి, ఆ పేపర్లోకి గాలి అనేది వస్తుంది.
స్టార్ట్ డిసెంబర్ పదకొండు. నవంబర్ నవంబర్
అక్కడ డ్రిల్లింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. చూసారా, మనం దగ్గరికి వెళ్తున్నాం ఇంకాను. చూడండి, ఇప్పుడు ఇంకా దగ్గరికి వెళ్తున్నాం. ఇంకొక ముప్పై మీటర్లు అలా వెళ్తే మనం పాయింట్కి వెళ్తున్నాము. ఎక్కడ డ్రిల్లింగ్ నడుస్తుంది ఏంటనేది మీకు తెలుస్తుంది. చూడండి, అదిగోండి అక్కడ వరకు వెళ్ళాము. అక్కడ జంబో అనే ఒక వెహికల్ ఉంటుందండి, దానిపైన అందరూ కూర్చుని, అంటే అందరూ అక్కడ నుంచుని పనిని పర్యవేక్షిస్తారు. ప్లస్ డ్రిల్లింగ్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది ఆ వెహికల్. దాని ద్వారా మాత్రమే మనం డ్రిల్లింగ్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మా డ్రైవర్ వెనక్కి తిప్పుతున్నట్టున్నాడు చూడండి డ్రైవరు. అదిగోండి ఇప్పుడు వెనక్కి వెళ్తున్నాము. ఇదిగోండి ఇది పైపు. ఈ పైపు ద్వారానే అక్కడ డ్రిల్లింగ్ చేయడానికి వెర్టికల్గా వెర్టికల్గా డ్రిల్ చేస్తామండి. ఈ పైపు ద్వారా వాటర్ వెళ్తుంది అక్కడికి. కరెంట్ పాసింగ్ చూసారా లైట్లు ఎలా ఉన్నాయో మొత్తం. ఇదంతా ఒక డ్రైనేజ్. ఈ సీపేజ్ వాటర్ అంతా ఈ డ్రైనేజ్ ద్వారా వస్తుంది. మీకు పాకెట్ స్టార్టింగ్ పాయింట్ చూసారు కదా, ఆ వాటర్ అనేది అక్కడికి వెళ్తుంది. అక్కడి నుంచి డీవాటరింగ్ చేసి మనం ఆ వాటర్ని డ్రిప్ చేస్తారనమాట. లేదంటే డీవాటరింగ్ చేయకపోతే మొత్తం ఈ వాటర్ అంతా ఈ రోడ్డు పైకి వచ్చే అవకాశం ఉంది. అందుకని డీవాటరింగ్ చేయవలసి ఉంటుంది. చూసారా లైట్లు చుట్టూరు ఎలా ఉన్నాయో, ఒక్కొక్కటి పదిహేను మీటర్లకి అంచనాగా పెట్టారు. ఇదిగోండి ఈ పైపు, వాటర్ పైప్ అండి ఇది.
స్లాబ్ ఉన్నట్టు ఉంది కదా.
ముందుకు వెళ్తున్నాం ఇంకా. చూసారా వాటర్ సీపేజ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. పైన చూసారా పొగ మంచులాగా ఎలా ఉందో చూడండి. మొత్తానికి tunnel మీకు చూపిస్తున్నాను. మరి వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇదిగోండి ఇంకా ముందుకు వెళ్తున్నాం, tunnel నుంచి బయటకు వస్తున్నాం. చూసారా ఎన్ని లైట్లు ఉన్నాయో. మనం ఎంత దూరం అంటే దగ్గర దగ్గరగా నాలుగు వందల మీటర్లు మనం వెళ్ళాము లోపలికి. సొరంగ మార్గం అండి ఇది. చూడండి లైట్లు చూడండి మొత్తం లైట్లు ఎలా ఉన్నాయో. ఇంకా దగ్గరికి వచ్చేస్తున్నాం, బయటకు వచ్చేస్తున్నాం. ఇంకో కొద్ది క్షణాల్లో మనం బయటకు వచ్చేస్తున్నాం చూడండి.
పొగ పొగ
వీడియోని ఒక లైక్ అయితే చేయండి, మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
కరెక్ట్ లైటింగ్
మా ఛానల్ సపోర్ట్ చేయాలండి. మీరు కాకపోతే ఇంకెవరు చేస్తారండి. చూడండి దగ్గరికి వచ్చేసాం ఇప్పుడే. అదిగోండి tunnel పాయింట్కి వచ్చేసాం. చూసారు tunnel స్టార్టింగ్ పాయింట్కి వచ్చాం.
కొత్త కొత్త అదేనంటే ఆన్లైన్ ఉంటుంది.
అదిగోండి బయటకు వచ్చేస్తున్నాం. ఇవన్నీ మిషనరీలు ఉన్నాయండి. ఉంటానండి, బాయ్ అండి.